నమస్తే, MTV telugu digital media. ఏపీలో అన్ని జిల్లాల్లో సీట్లు ప్రకటించిన తర్వాత టీడీపీ తెలుగుదేశం పార్టీలో అసమ్మతి జ్వాలలు రేకెత్తిస్తున్నాయి. పలు చోట్ల టికెట్లు రాక టీడీపీ నాయకులు రోడ్డెక్కుతున్నారు. అదేవిధంగా కొన్ని చోట్ల జన సైనికులు కూడా రోడ్డెక్కుతున్నారు. మరి విశాఖ సౌత్ నియోజకవర్గంలో జనసేన పార్టీకి టికెట్ కేటాయించారు. మరి ఇటీవల కాలంలో ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ వంశీకృష్ణ వైసీపీకి గుడ్ బై చెప్పి జనసేనాని పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన జనసేన పార్టీలో చేరారు. మరి చేరిన వెంటనే విశాఖ సౌత్ టికెట్ని వంశీకృష్ణ కేటాయించడంతో ఆ ప్రాంతంలో టీడీపీ వ్యతిరేకిస్తుంది. అదేవిధంగా జన సైనికులు కూడా స్థానిక నాయకుడిని వదిలిపెట్టి దిగుమతి చేసుకున్న వ్యక్తికి టికెట్ ఇవ్వడం ఏంటనేది వంశీకృష్ణని తీవ్రంగా జన సైనికులు కూడా వ్యతిరేకిస్తున్నారు. కాస్తో కోస్తో విశాఖపట్నం జిల్లాలో కానీ విశాఖ సిటీలో కానీ టీడీపీకి కొంచెం బలంగా ఉందని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మరి టికెట్ల కేటాయింపులో మరి గందరగోళమైన పరిస్థితి నెలకొంది. స్థానికులు కాదని స్థానికేతరులకు టికెట్లు ఇవ్వడం వల్ల స్థానికులు స్థానికంగా ఉన్న నాయకుల నాయకుల నుండి తీవ్ర వ్యతిరేకత వ్యక్తం వస్తుంది. అదే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఏమీ మాట్లాడలేని పరిస్థితి. ఏది మాట్లాడితే స్థానికంగా ఉన్న నాయకుడిని కోల్పోతాం కాబట్టి ఒకటి రెండు రోజులు వదిలేస్తే కొంత ఆవేశం అలా రెండు రోజులు ఉంటుంది, తర్వాత ఆటోమేటిక్గా సర్దుకుపోతుందనే సిద్ధాంతాన్ని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు నమ్ముకున్నట్టున్నారు. మరి ఎక్కడా కూడా టీడీపీ జనసేన పొత్తుల్లో టిక్కెట్లు కేటాయించినప్పుడు సహజంగా ఆయా నియోజకవర్గాల ఇన్ఛార్జీలు పిలిచి ముందుగానే మాట్లాడి పొత్తుల్లో కొన్ని కొన్ని కారణాల వల్ల టిక్కెట్లు వేరే వ్యక్తులకు కేటాయించాల్సి వస్తుంది, పార్టీకి పనిచేయండి, పార్టీలో పనిచేస్తే అన్ని విషయాల్లో పార్టీ అధికారంలోకి వస్తే మీకు సహకారం అందిస్తామని చెప్పి ఎవరైతే సీనియర్లు ఉంటారో, ఎవరైతే నియోజకవర్గ బాధ్యతలు ఉంటారో ఆ బాధ్యులను పిలిచి మాట్లాడాల్సిన అవసరం అధినేతలకు ఉంది. కానీ అధినేతలు ఎక్కడా కూడా అలాంటి పరిస్థితి కానీ అలాంటి ప్రయోగం చేసిన దాఖలాలు కనిపించట్లే. అందుకని ప్రతి నియోజకవర్గంలో ఎక్కడైతే టీడీపీ జనసేనకి టికెట్ల కేటాయింపుల్లో టికెట్లు కేటాయించారో అక్కడ జన సైనికుల నుండి కూడా టీడీపీ నుండి కూడా చాలా తీవ్ర వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. మరి కనీసం పార్టీ కోసం నాలుగున్నర ఐదు సంవత్సరాలుగా పనిచేసిన ఇన్ఛార్జీలకు కానీ స్థానికంగా సీనియర్ నాయకులకు కానీ వారితో సంప్రదించకుండా పార్టీ టికెట్లు ఇస్తే పార్టీ మనుగడేంటి, పార్టీకి ఎలా పనిచేయాలి, విలువలు లేవా పార్టీ కోసం పనిచేసిన నాయకులు? కానీ టీడీపీ జన టీడీపీ నాయకులు జన సైనికులు కూడా చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నారు.
మరి ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు కానీ ఎక్కడ కూడా వీళ్ళకి సముదాయించే ప్రయత్నం ఈ రోజు వరకు లేదనేది మనకున్న సమాచారం. మరి ఎన్నికల సంగ్రామంలో వైఎస్ఆర్సీపీ ఏకపక్షంగా ప్రచారాల్లో దూసుకుపోతుంది. మరి ఇరవై ఏడు నుండి జగన్ గారు బస్సు యాత్ర చేపడుతున్నారు. అన్ని చోట్ల చాలా ప్రశాంతమైన వాతావరణంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఎన్నికల రణంలో దూసుకెళ్తున్నారు. మరి టీడీపీ జన సైనికులు మాత్రం ఎక్కడికాడే రోడ్లెక్కి ఆందోళన, ఫలానా వ్యక్తి మాకు అవసరం లేదు, టీడీపీని ఓడిస్తాం, జనసేన ఓడిస్తాం అని చెప్పి రోడ్డెక్కి గందరగోళం చేస్తున్నారు. ఇదే పరిస్థితి కొద్ది రోజులు కొనసాగితే పొత్తు వాళ్ళకి రాజకీయంగా మేలు చేస్తుందా, లేదంటే రాజకీయంగా ఓట్ల శాతాన్ని తగ్గిస్తుందా, గెలుపులో ప్రజల నుండి లేకపోతే ఓటర్ల నుండి లేకపోతే పార్టీ శ్రేణుల నుండి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్న తరుణంలో గెలుపు అవకాశాలు, గెలుస్తూ ఉన్న సీట్లు కూడా కోల్పోయే పరిస్థితి ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. మరి ఏదేమైనా టీడీపీ జన సైనికుల్లో అభ్యర్థులు కేటాయించినప్పుడు స్థానికుల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. మరి సర్దుబాట్లు చేయడానికి అధినేతలు ఇప్పటికే ప్రయత్నాలు ఏం చేస్తున్న దాఖలాలు లేవు. కానీ కొంతమంది మాత్రం చంద్రబాబు లాంటి సీనియర్ నాయకుడు మాత్రం అక్కడక్కడ ఫోన్లు చేసి భవిష్యత్తులో అన్ని విధాలుగా మిమ్మల్ని ఆదుకుంటాం, మీకు ప్రోటోకాల్ సౌకర్యం వచ్చే అవకాశాలు కల్పిస్తామని చెప్పి కొంత ఓదార్పు అయితే ఇస్తున్నారు. ఆ ఓదార్పుతో పెద్ద ఆయన మాటను కాదని మొన్న ఫోన్లో సరే అన్నప్పుడు కూడా చాప కింద నీరులాగా పొత్తుల్లో ఎవరికైతే టికెట్లు వస్తున్నాయో వారిని ఓటమి అంచులు నెట్టడానికి అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈ ఆందోళనకి అధినేతలు ఎప్పుడు చెక్ పెడతారో చూద్దాం. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.